మహబూబ్నగర్ వరంగల్ పోయినా కాబట్టి అక్కడ డెవలప్ చేస్తా అని చెప్పని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఒక అర్బన్ డెవలప్మెంట్ పాలసీ లేదు, ఏం లేదు. ఇవాళ దమ్ముంటే రేవంత్ రెడ్డికి ఇంత పెద్ద కేసీఆర్ చాలాసార్లు ఈ సవాల్ స్వీకరించారు. అయాల పిసిసి అధ్యక్షుడు సత్యనారాయణ గారు కావచ్చు, లేకపోతే అనేక సందర్భాల్లో తెలంగాణ ఉద్యమాన్ని కాపాడుకోవడం కోసం పదవులు అక్కడ పక్కన పడేసి ఎన్నికలకు పోయి మళ్ళా తెలంగాణ ఉద్యమాన్ని బతికిచ్చిండు, తెలంగాణ వాదానికి దమ్మున్నది, ధైర్యం ఉంది అని చెప్పని కేసీఆర్ గారు చూపెట్టిండ్రు. నీకు దమ్ముంటే Revanth Reddy, we are challenging you today, you resign. నువ్వు కొడంగల్ రిజైన్ చేసి మళ్ళీ గెలువు బిడ్డ నేను చెప్తా. నీ లగచర్ల బాధితులు చాలు ఇవాళ, లగాయించి కొడతారు నిన్ను ఇవాళ లగచర్ల బాధితులు. ఇవాళ అక్కడ ఉన్న ఆడోళ్ళు చాలు నీకు. దమ్ముంటే నువ్వు రిజైన్ చేయి ఇవాళ కొడంగల్ మళ్ళీ ఎన్నికలు పెట్టి నిజంగానే నువ్వు 11 ఏళ్ల పాలన మీద రెఫరెండం అని చెప్పని నిజంగా నీ దమ్ముంటే డిపాజిట్లు రావు ఎవరికి ఇవాళ పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీలో. బాధ కలుగుతా ఉంది. ఇది చూడండి ఇక కేసీఆర్ కాస్కో మా కార్యకర్తల పౌరుషమా, నీ కుట్రలు కుతంత్రాలా తేల్చుకుందామని చెప్పని దోపిడీ చేసేది నువ్వు. కార్యకర్తల కష్టం మీద అధికారంలోకి వస్తావు, చీమలు పెట్టిన పుట్టల పాము వచ్చినట్టు అధికారంలోకి వస్తావు. ఒక్క కార్యకర్తకు పదవులు ఇవ్వవు, బయటకెళ్ళి వచ్చిన వాళ్ళందరికీ డబ్బులు తీసుకొని పదవులు ఇస్తావు, తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వాళ్ళకి పదవులు ఇస్తావు, మళ్ళీ కార్యకర్తల పౌరుషమా అని చెప్పని వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళ మీద రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తున్నావు. మరి ఈ కార్యకర్తలకు ఎందుకు పదవులు ఇస్తలేవు? చాలా మంది ఉన్నారు అక్కడ. మా అద్దంకి దయాకర్ ఉన్నాడు, కత్తి వెంకటస్వామి ఉన్నాడు, కేతూరి వెంకటేష్ ఉన్నాడు, అల్లం భాస్కర్ ఉన్నాడు. ఎంతమంది ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళందరినీ మూల డస్ట్బిన్లో పడేసినట్టు పడేసి బయటకు వెళ్ళి వచ్చిన వాళ్ళందరికీ పెద్ద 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 దొరలకు పటేళ్లకు పదవులు ఇచ్చి దాన్ని ఒక పటేల్ స్వామ్యంగా మార్చి పడేసి నువ్వు ఎలా కార్యకర్తల పౌరుషం అని చెప్పని పాపం వీళ్ళని రెచ్చగొట్టి నీ చిల్లర రాజకీయాలకు ప్రాతిపదికగా ప్రయోగశాలగా మార్చుకుంటావు రేవంత్ రెడ్డి. ఎక్కడ న్యాయం ఇది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇంకా రెండు విషయాలు నేను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఇది ఈ పేపర్ చూసిన, ఇది చూస్తే నాకు అనిపించింది, కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులు చేస్తా అని చెప్పాను అన్నాడు. నేను బూత్ అయినా సామెత చెప్తానండి, ఏమనుకోకరి ప్లీజ్, పెద్ద మనుషులు ఇద్దరు, నన్ను తిట్టద్దు తర్వాత మళ్ళీ మీరు ఏమైనా తిట్టేదంటే పక్క పిలిచి తిట్టారు. మళ్ళీ ఏమంటారంటే అప్పుడప్పుడు అంటుంటారు ఈ సామెత, ముడ్డి పుండికి సామరు ముడ్ల పుండుకు సమరు లేదు. మళ్ళీ చెప్తున్నా, ముడ్ల పుండుకు సమరు లేదు, మూతికి సంపెంగ నూనె కావాలన్నా అని చెప్పని అంటారు వెంకట. ముడ్ల పుండుకు సమరు లేదు, మూతికి సంపెంగ నూనె కావాలని. I'm happy if Revanth Reddy is really having conviction, commitment, belief and a strategy to empower the women and to make 1 crore women as like Adanis and Ambanis గా మార్చేటువంటి ఒక కమిట్మెంట్ ఉంటే నేను సంతోషపడతా. మీరు చెప్పరు, గుండె మీద చేయబెట్టుకొని చెప్పారు, రేవంత్ రెడ్డికి ఆ కమిట్మెంట్ ఉందా? మీరు చెప్పరు ఒక మాట, దయచేసి చెప్పమని నేను కోరుతా ఉన్నా. కోటి మందిని మహిళలను కోటీశ్వరులుగా మార్చేటువంటి, అదానీ అంబానీ లెక్క వ్యాపారస్తులుగా మార్చేటువంటి ఒక ముఖమేనా రేవంత్ రెడ్డిది?
నేను ఎందుకు ఆ సామెత వాడినా అంటే మళ్ళీ చెప్తా ఉన్నా, 4000 రూపాయల పెన్షన్లు ఆడోళ్ళు లేరా? మహిళలు పాపం 4000 రూపాయల పెన్షన్ ఇస్తా అన్నావు, ఇచ్చే సొయ్యలేదు నీకు, ముఖమే కాదు నీది. మహాలక్ష్మి పేరు మీద 2500 రూపాయల పథకం ఇస్తా అన్నావు, డబ్బులు ఇస్తా అన్నావు, ఒక్క రూపాయి ఇంతవరకు ఇవ్వలేదు. కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇస్తా అన్నావు, తులం బంగారం దేవుడెరుగు, నువ్వు ఈ మాసం బంగారం కూడా ఇవ్వలేదు ఇంతవరకు నువ్వు వాళ్ళకు. కేసీఆర్ కిట్ అంటే ఏంది అది? డెలివరీ అయినటువంటి ఒక మహిళలకు కేసీఆర్ కిట్టు, దాన్ని బంద్ పెట్టినావు నువ్వు. న్యూట్రిషన్ కిట్ ఒక కన్న తల్లి పిల్లలకు ఇచ్చేటువంటి ఒక దానికోసం అని చెప్పి న్యూట్రిషన్ కిట్, దాన్ని తుంగలో దొక్కినాను. ఇట్లా నువ్వు ఇష్టం వచ్చినట్టు మహిళలకు సంబంధించిన పథకాలను తుంగలో దొక్కి కోటి మంది ఆడబిడ్డలు కోటీశ్వరులు చేస్తానగానే పేపర్లలో ఫ్రంట్ లైన్ వచ్చే అబ్బాయి అయిపోయింది నా పని అయిపోయింది రా అని చెప్పని రాతగా బాతగా అనుకుని, ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది సిగ్గుశరం ఉండాలి మాట్లాడితే. దమ్ముంటే నువ్వు దీనికంటే ముందు first you implement 4000 rupees pension scheme, Kalyana Lakshmi అమలు చేయి, తులం బంగారం ఇవ్వు, కేసీఆర్ కిట్ అమలు చేయి, కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ అమలు చేయి. ముందు పోయి నాకు ఇక్కడ చూసిన నేను సోనియా గాంధీ గారిని కాళ్ళు కడిగి, సోనియా కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకున్నా తక్కువే, నిజంగానే తక్కువే నీకు. కాళ్ళు నెత్తిన చల్లుకో, తీర్థం తాగు సోనియా గాంధీది, కాళ్ళు కడిగి తీర్థం తాగాలి Revanth Reddy. He could never become chief minister but for Sonia Gandhi and Rahul Gandhi.